హాయ్! హలో! నమస్తే. Welcome back to my channel Teju Creative Thoughts. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో, ఈ రోజు డిసెంబర్ థర్టీ ఫస్ట్ కదండి. సో, ఈ రోజుతో ఇంకా మనకి ఇయర్ ఎండ్ అంతా కూడా అయిపోతుంది. సో, రేపటి నుంచి న్యూ ఇయర్ అనేది స్టార్ట్ అయిపోతుంది ట్వంటీ ట్వంటీ ఫైవ్. సో, ఇంకా నాది పాత వ్లాగ్ అయితే ఒకటి ఉన్నదండి. అది కూడా స్పెషల్ వ్లాగ్ అనమాట. ఇంకా ఆ వ్లాగ్ అదంతా కూడా రేపటి నుంచి ఏంటంటే న్యూ ఇయర్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి ఆ ఓల్డ్ వ్లాగ్ అన్నా సరే స్పెషల్ వ్లాగ్ కదా, అదంతా కూడా ఈ రోజు నేను మీతో షేర్ చేసేద్దామని చెప్పి ఇంకా వీడియో ఎడిటింగ్ అదంతా కూడా ఇంకా అప్పటికప్పుడు అయితే చేసి అయితే షేర్ చేస్తున్నాను. సో, ఇంకా స్పెషల్ వ్లాగ్ అని చెప్పేసి అన్నాను కదా. సో, ఇంకా ఆ రోజు మా హస్బెండ్ బర్త్డే అండి. సో, ఇంకా యాజ్ యూజువల్గా మార్నింగే ఇంకా లెగిసి ఇంకా బయట వెదర్ అదంతా కూడా చూశాను. లైట్గా కొంచెం ఫాగ్గా అయితే ఉన్నది, క్లైమేట్ కూడా చల్లగా అయితే ఉన్నది. సో, ఇంకా యాజ్ యూజువల్గా లంచ్ ప్రిపరేషన్స్, బ్రేక్ఫాస్ట్, స్నాక్స్ అవన్నీ కూడా ప్రిపేర్ చేసేసి ఇంకా మా పాపనైతే స్కూల్కి పంపించేశాను. ఈ మధ్యన అయితే మార్నింగ్ కూడా వాకింగ్కి అయితే వెళ్తున్నానండి. సో, ఇంకా పాపని స్కూల్కి పంపించేసిన వెంటనే నేను కూడా మా ఇంటి పక్కనే కమ్యూనిటీ గ్రౌండ్స్ అయితే ఉంటుంది, అక్కడికి వాకింగ్ అదంతా కూడా వెళ్తున్నాను. మార్నింగ్ వెళ్తున్నాను, అలాగే ఈవినింగ్ కూడా వెళ్తున్నానండి. సో, ఇంకా నేను పాప స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత వాకింగ్కి అయితే వచ్చేసాను. ఇంకా బయట వెదర్ అదంతా కూడా కొంచెం చల్లగా అయితే ఉన్నది. అండ్ గ్రౌండ్లో అయితే ఈరోజు అయ్యప్ప స్వామి పూజ అయితే ఉన్నదండి. పడి పూజ అంటూ ఉంటారు కదా. సో, ఆ పూజ అదంతా కూడా మా హస్బెండ్ బర్త్డే రోజే ఇంకా జరిగిందనమాట. సో, ముందు రోజే ఇంకా లైక్ టెంట్స్ అవన్నీ కూడా ఏర్పాటు చేశారు గ్రౌండ్లో అయితే. సో, ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా మా వారైతే స్నానం అదంతా కూడా చేసేసారు. అండ్ నేను ఇక్కడైతే ఆయన గురించి అని చెప్పి బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా ఇంకా ప్రిపేర్ చేస్తున్నాను. చెప్పాను కదా, ఆయనకైతే పెసరట్టు ఈరోజు బ్రేక్ఫాస్ట్. ఆయనకి ఏంటంటే పెసరట్లకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అవన్నీ కూడా ఎక్కువగా వేస్తే చాలా ఇష్టంగా అయితే తింటూ ఉంటారు. ఈరోజు పెసరట్టు అదంతా కూడా నెయ్యి వేసి కాల్చుతున్నాను అనమాట. ఆయన చాలా ఇష్టంగా అయితే తింటారు కాబట్టి. అండ్ ఈరోజు స్వీట్ అయితే సేమియా కీర్ అనేది ప్రిపేర్ చేసేసానండి. సో, ఇంకా ఆయన అయితే ఆంజనేయ స్వామి గుడికి అదంతా కూడా వెళ్ళి ఇంకా ఒకసారి భగవంతుడి బ్లెస్సింగ్స్ అవన్నీ కూడా తీసుకుని అయితే ఇంటికి వచ్చేసారు. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత ఆయన కోసం బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇంకా స్వీట్ అదంతా కూడా అయిపోయింది. ఇంక ఇంటికి వచ్చేసిన వెంటనే ఫస్ట్ స్వీట్ అదంతా కూడా తినేశారు. అండ్ దాని తర్వాత ఇప్పుడు నేను ఈ యొక్క పెసరట్టు అదంతా కూడా వేస్తున్నాను అనమాట. ఫస్ట్ స్వీట్ అనేది తినాలంటూ ఉంటారు కదా. సో, ఇంకా ఆయనకి వేసేసిన తర్వాత ఇంకా నేను కూడా బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా తినేసాను. అండ్ దాని తర్వాత ఇంకా ఇక్కడైతే తలకి ఇండిగో అయితే పెట్టుకున్నానండి. కొంచెం వైట్ హెయిర్ అదంతా కూడా చెంపల దగ్గర కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది అని చెప్పేసి. సో, ఇంకా యాక్చువల్లీ ఎప్పుడన్నా సరే నేను హెన్నా పెట్టుకున్న తర్వాత రోజు ఇండిగో అనేది పెట్టుకుంటాను. ఈసారి అంత ఓపిక లేక నేను డైరెక్ట్‌గా హెన్నా కాకుండా డైరెక్ట్ ఇండిగో అనేది పెట్టేసుకున్నాను. ఇండిగో ఎక్కువసేపు అయితే ఉంచుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఒక ఫో ఫార్టీ ఫైవ్ మినిట్స్ టైం ఉంచుకుంటే సరిపోతుందండి. ఇంకా లైట్‌గా అయితే పెట్టేసుకున్నాను. వెనకాతల హెయిర్‌కి అయితే అప్లై ఏం చేసుకోలేదు. ఫ్రంట్ హెయిర్‌కి కొంచెం చెంపల దగ్గరే కొంచెం అప్లై చేసుకున్నాను అనమాట. చెప్పాను కదా ఆ రోజు అయ్యప్ప స్వామి పడి పూజ ఉన్నదని చెప్పేసి. ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయితే వాకింగ్ అని చెప్పి గ్రౌండ్‌కి మళ్ళీ అయితే వెళ్ళాను. సో ఇంకా పూజ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. అక్కడైతే కొన్ని ఫొటోస్ అవన్నీ కూడా తీసుకున్నాను, అదే షేర్ చేస్తున్నాను అనమాట. అండ్ ఆ రోజు ఈవినింగ్ నైన్కి స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత ఇంకా ఇప్పుడు time around six thirty quarter less seven ఆ టైం అయితే అవుతుంది. సో ఏసురావు నగర్లో పరివార్ నాన్ వెజ్ రెస్టారెంట్ అయితే ఉంటుందండి. మనకి ఏసురావు నగర్ జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది. రోడ్డు సైడే ఉంటుందన్నమాట. స్వాగత్, పరివార్ ఇవన్నీ కూడా పక్క పక్కనే ఉంటాయి. సో ఈ పరివార్కి ఇంతకు ముందు అయితే బాగానే వస్తూ ఉండేవాళ్ళము. ఈ మధ్యన అయితే చాలా రోజులు అయిపోయిందని చెప్పి రెస్టారెంట్కి అయితే వచ్చామన్నమాట. ఇంతకు ముందు ఇక్కడ ఫిష్ అక్వేరియంలో ఫిషెస్ అవన్నీ కూడా కొంచెం పెద్దవి అయితే ఉండేవి. ఆ నయనిక చూస్తాను అక్వేరియం దగ్గరికి వెళ్దాము అంటే సరే అని చెప్పేసి వచ్చాము. ఆ పెద్ద ఫిషెస్ అవన్నీ కూడా ఏజ్ ఎక్కువైపోయినాయి అని మరి తీసేసారో మరి ఏంటో తెలియదు కానీ ఇప్పుడు అక్వేరియంలో అన్నీ కూడా ఒకటే సైజ్ ఫిషెస్ మంచి కలర్ఫుల్గా అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఒకటే సైజులో అన్నీ ఒకటే మోడల్ టైప్ ఆఫ్ ఫిషెస్ అవన్నీ కూడా ఉన్నాయి. బాగున్నాయి కదా అని చెప్పేసి చాలా టైం ఇక్కడ నయనిక ఫిషెస్తో అయితే ఆడుకుంటూ ఉన్నది. నయనికకైతే ఇంట్లో అక్వేరియం అనేది ఉంచుకోవాలని చెప్పి చాలా చాలా ఇష్టము. బట్ ఏంటంటే ఎక్కువ రోజులు ఎప్పుడైనా సరే బయటికి వెళ్ళినా సరే ఇబ్బంది అవుతూ ఉంటాయి కదండీ. ఇంకా అందు గురించి అని చెప్పేసి ఇంకా అక్వేరియం అదంతా కూడా ఇంకా డ్రాప్ అయిపోయాము. బట్ దానికైతే ఇలా ఎక్కడ చూసినా సరే చాలా చాలా టెంప్ట్ అయిపోతూ ఉంటుంది. అక్కడ ఏదో ఫిషెస్ అది మూతి ఎలా పెడుతుందో అని చెప్పేసి ఇంకా నాకు చెప్తూ ఉన్నదన్నమాట. అండ్ బయట ఇంకా సిక్స్ థర్టీ ఇంకా ఈవినింగ్ అయితే కొంచెం ఇప్పుడు మనకి చలికాలం కాబట్టి తొందరగానే చీకటి పడిపోతూ ఉంటుంది కదండి. సో ఇంక దానికి తోడు ఏంటంటే మార్నింగ్ ఎంత చల్లగా అయితే ఉంటుందో ఈవినింగ్ కూడా అంతే చల్లగా అయితే ఉంటుంది. నయనికకైతే స్వెటర్ అదంతా కూడా వేసేసాను. సో ఇంకా అదనమాట. సో చాలా రోజులు అయ్యింది రెస్టారెంట్కి అదంతా కూడా వచ్చి. ఈ వ్లాగ్ అయితే కొన్ని డేస్ బ్యాక్దండి, ఇప్పుడు ప్రజెంట్ది అయితే ఏమీ కాదు. ఇంకా నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అలాగే ఆఫ్టర్నూన్ లంచ్ అదంతా కూడా నార్మల్గానే తింటున్నాను. నైట్ డిన్నర్ అదంతా కూడా స్కిప్ చేసేసాను అనమాట. సో ఇంకా ఈరోజు మా హస్బెండ్ బర్త్డే కాబట్టి ఇంకా రెస్టారెంట్ నయనిక కోసం అని చెప్పేసి వచ్చాము. సో ఇంకా మా హస్బెండ్ అయితే ఆర్డర్ చేశారు. ఐటమ్స్ అవన్నీ కూడా ఆయనకి ఇష్టమైనవి ఆర్డర్ చేయమన్నాను అనమాట. చూసి అయితే ఆయన ఆర్డర్ అయితే ఇచ్చేసారు. ఇంకా ఆర్డర్ రావడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఈలోగా నయనిక అయితే ఇంకా ఫుల్గా ఇంకా మాటలు మాటలు అనమాట.
ఇంకా జాన్యువరి ఫోర్త్‌ని వాళ్ళకి యాన్యువల్ స్పోర్ట్స్ డే అయితే ఉన్నదండి. రోజు స్కూల్లో అయితే వాళ్ళకి డ్రిల్ అవన్నీ కూడా జరుగుతున్నాయంట. సో, ఇంకా దాని యొక్క విశేషాలు అవన్నీ కూడా చెప్తూ ఉన్నది. అండ్ దాంతో పాటు ఏంటంటే ఆహ్, నయనికకి ఈ మధ్యన కొంచెం యాక్టివిటీస్ లైక్ ప్రాజెక్ట్ వర్క్స్ అవన్నీ కూడా ఎక్కువ ఇస్తున్నారు. సో, ఆ ప్రాజెక్ట్ వర్క్స్ వాళ్ళకి ఇవ్వడమేమో కాదు గానీ, ఇంకా నేను కూడా చేయాల్సొస్తూ ఉన్నదండి. చిన్నపిల్లలు కదా! వాళ్ళు చేయలేరు. ఇంకా పేరెంట్స్‌కే ఎక్కువ బర్డెన్ అయితే అయిపోతూ ఉంటుంది. ఇంట్లో పని, అలాగే ఇంకా ఆహ్, పిల్లల్ని చదివించడం, అలాగే వాళ్ళకిచ్చిన ప్రాజెక్ట్ వర్క్స్ అవన్నీ కూడా ఇంకా పేరెంట్స్ తయారు చేయడం, అవన్నీ కూడా చాలా పెద్ద హెక్టిక్‌గా అయితే అయిపోతుంది. అందుకనే వీడియోస్ అవన్నీ కూడా పెద్దగా షూట్ చేయటం లేదు. షూట్ చేసినవైనా సరే ఎడిటింగ్ చేసి పెద్దగా అయితే ఇంకా షేర్ చేయాలనిపించట్లేదండి. సో, ఇంకా రేపటి నుంచి new year twenty twenty five start అయిపోతది కాబట్టి కొత్త వ్లాగ్స్ అవన్నీ కూడా షేర్ చేస్తానులెండి. అండ్ ఇంకా మేమైతే ఇంకా ఫస్ట్ సూపుతో అయితే ఆహ్, మా యొక్క నైట్ డిన్నర్ అనేది స్టార్ట్ చేసాము. ఆహ్, మాకేంటంటే చాలామందికి సూప్ అదంతా కూడా తాగితే తర్వాత ఏదన్నా ఐటెమ్స్ అవన్నీ కూడా ఆహ్, తినేటప్పటికి కొంచెం ఆకలేస్తది కదా! అని చెప్పి చాలామంది సూప్ అనేది ఫస్ట్ ఆర్డర్ ఇచ్చుకుంటూ ఉంటారు. మేము సూప్ తాగామనుకోండి ఇంకా ఆటోమేటిక్‌గా కడుపు అదంతా కూడా ఫిల్లింగ్‌గా అనిపిస్తదని చెప్పి మాక్సిమం అయితే స్కూ ఆహ్, సూప్ అనేది స్కిప్ చేసేస్తూ ఉంటాము. చెప్పాం కదా! మాక్సిమం నైన్‌కా గురించి ఇలా రెస్టారెంట్‌కి వస్తూ ఉంటాం అని చెప్పేసి. సో, దానికి మంచో సూప్ చికెన్‌ది కావాలి అంటే మంచో సూప్ అనేది ఆర్డర్ ఇచ్చాము. సో, టేస్ట్ అదంతా కూడా ఇంకా చూస్తున్నాను. కొంచెం ఆహ్, సాల్ట్ అదంతా కూడా తక్కువ ఉన్నదండి. సాల్ట్ అదంతా కూడా ఇక్కడ వేస్తున్నాను. సూప్ అదంతా కూడా ఎక్కువగా అయితే మేము ఆహ్, హాట్ అండ్ సోర్ సూప్ ఉంటుంది కదా! అదే ఆర్డర్ ఇచ్చుకుంటూ ఉంటాము. బట్ ఈ మధ్య నయనకాకి ఏంటంటే లోపల ఇలా నూడిల్స్ లాంటివి ఉండే సూప్ అయితే మంచో సూప్ ఇష్టంగా అయితే ఆహ్, తింటుంది. సో, అందు గురించి అని చెప్పి చాలా రోజుల తర్వాత ఈ రెస్టారెంట్‌కి అయితే వచ్చాం కదా! సో, ఇక్కడ మంచో సూప్ ఎలా ఉంటుందో ఆర్డర్ ఇద్దామని చెప్పి ఇంక మా హస్బెండ్ అయితే పెట్టారు order. So, one by two అయితే సూప్ తీసుకున్నామండి. నయనిక ఫుల్‌గా అయితే తినదు. సో, ఇంకా నేను మా నయనిక హాఫ్ హాఫ్ అయితే ఆహ్, తాగేస్తామనమాట. హ్మ్. సూప్ అదంతా కూడా కొంచెం సాల్ట్ అదంతా కూడా కలిపి హ్మ్. ఉన్న మూలన కొంచెం బావుంది. ఆహ్, ఇలాంటి చల్ల చల్లని వెదర్‌లో వేడి వేడిగా సూప్ అదంతా కూడా తాగితే బావుంటుంది కదా! సో, ఇంకా సూప్ తాగేటప్పటికే నయనికకి కడుపు అదంతా కూడా ఫిల్లింగ్ అయిపోతుందనమాట. సో, ఇంకా మా హస్బెండ్ కూడా ఇక్కడ బర్త్‌డే బాయ్. ఇంకా ఇక్కడైతే చక్కగా సూప్ అదంతా కూడా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా దాని తర్వాత ఇంకా స్టార్టర్స్ అవన్నీ కూడా ఆర్డర్ ఇచ్చారు. ఆహ్, మెయిన్‌గా రెస్టారెంట్స్‌కొస్తే ఎక్కువగా చికెన్ ఐటెమ్సే ఆహ్, ప్రిఫర్ చేస్తూ ఉంటామండి. ఆహ్, ఫిష్ గానీ, ప్రాన్స్ గానీ ఏదన్నా సరే ఆహ్, ఆర్డర్ ఇచ్చుకుందామంటే అవి ఆహ్, కొంచెం ఎలా వస్తాయో, ఆహ్, నీసు వాసన ఫిష్ అందులో ఆహ్, ఫిష్, ప్రాన్స్ ఇలాంటివన్నీ కూడా ఆర్డర్ ఇచ్చామనుకోండి కొంచెం నీసు వాసన ఏమన్నా అండ్ ఆహ్, రెస్టారెంట్స్ బట్టి కూడా కొంచెం టేస్ట్ అదంతా కూడా మారుతా ఉంటది కదా! ఎందుకులే కొత్తవి ట్రై చేయడం అని చెప్పేసి ఫిష్ హ్మ్, ప్రాన్స్ అవన్నీ కూడా మాక్సిమం అయితే ఆర్డర్ ఇవ్వము. ఆహ్, ఇంకా రెగ్యులర్‌గా చికెన్ ఐటెమ్సే ఆర్డర్ ఇచ్చుకుంటూ ఉంటాము. చూస్తున్నారు కదా! ఇక్కడైతే సూప్ అదంతా కూడా ఎంజాయ్ చేస్తూ ఉన్నామనమాట. సో, ఇక్కడ అయితే వాటర్ బాటిల్స్ అవన్నీ కూడా కాంప్లిమెంటరీగా అయితే ఇస్తూ ఉంటారండి. సో, ఇంకా నయనకాకు ఒక వాటర్ బాటిల్, నాకు ఒక వాటర్ బాటిల్ అండ్ మా హస్బెండ్‌కి ముగ్గురికి వాటర్ బాటిల్స్ అయితే ఇచ్చేసారు. సో, చూస్తున్నారు కదా! ఇంకా అలా నెమ్మదిగా తాగుతూ ఉంటుంది. ఈ సూపు ఇంచుమించు ఆహ్, మా డిన్నర్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయేంత వరకు తాగుతూనే ఉంటుంది. అండ్ దాని తర్వాత ఆ రోజు స్టార్టర్ అయితే ఆహ్, చికెన్ ఆహ్, లైక్ మెజెస్టిక్స్ అనేది ఆర్డర్ ఇచ్చారండి. అండ్ దాంతో పాటు ఆహ్, చికెన్ మంగోలియన్ చికెనా సంథింగ్ ఏదో ఇంకో స్టార్టర్ అయితే ఆర్డర్ ఇచ్చారనమాట. సో, ఈ రెండు స్టార్టర్స్ తినేసిన తర్వాత లైక్ మెయిన్ కోర్స్ అదంతా కూడా ఆర్డర్ పెడదాము అని చెప్పేసి అనుకున్నాము. సో, ఫస్ట్ అయితే చికెన్ మంగోలియా అయితే వచ్చిందండి. అది ఆహ్, చూడ్డానికి ఎలా ఉన్నదంటే మనకి చికెన్ ఆహ్, లైక్ ఇదేంటంటారు హ్మ్, మెజెస్టిక్ ఏ టైప్ ఆఫ్ కటింగ్ ఉంటుందో పొడుగ్గాని సేమ్ అదే విధంగా అయితే ఉన్నదనమాట. నేను ఫస్ట్ ఇదే మెజెస్టిక్ చికెన్‌ది అనుకున్నాను. బట్ ఈ చికెన్ మంగోలియన్ చెప్పారనమాట. ఆహ్, తర్వాత చికెన్ మెజెస్టిక్ అయితే వచ్చింది. అది కూడా సేమ్ ఇదే విధంగా అయితే కటింగ్ అదంతా కూడా ఉన్నది. పొడుగ్గా ఆహ్, ఇలాగా హ్మ్, చికెన్ పీసెస్ అదంతా కూడా ఉన్నది. బట్ దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి అంటే ఈ మంగోలియన్ దానికేంటంటే చిల్లీస్ అలాగే ఆహ్, ఆనియన్ అవన్నీ కూడా కొంచెం పెద్ద పెద్దగా ముక్కలు కట్ చేసేసి అయితే అందులో సార్ట్ చేశారు. ఆహ్, చికెన్ మెజెస్టిక్ దాంట్లో ఏంటంటే ఇంగోండి ఇదైతే చికెన్ మెజెస్టిక్. ఇందులో ఏంటంటే ఆహ్, బెల్ పెప్పర్స్ అవన్నీ కూడా కొంచెం యాడ్ చేశారనమాట. అలాగే క్యాప్సికమ్ ఇవన్నీ కూడా యాడ్ చేశారు. ఆహ్, లైట్‌గా స్లైట్‌గా కొంచెం టేస్ట్‌లో డిఫరెన్స్ ఉంది గానీ ఆహ్, తింటుంటే ఇంకా రెండు ఒకటేలా అయితే అనిపించినియి. ఇంకా ఇంకా ఇది తినేటప్పటికే నాకు ఫుల్‌గా కడుపదంతా కూడా హెవీ అయిపోయింది. ఇంక మెయిన్ కోర్స్ అయితే అస్సల తినలేనని చెప్పేసి ఇంక వద్దని చెప్పేసాను. నయనిక కూడా కొంచెం లైట్‌గా తిన్నదండి. ఎక్కువగా ఇంకా దానికి తినబుద్ధి అవ్వలేదు. ఇంకా నేను ఆర్డర్ మా హస్బెండ్ ఆర్డర్ చేశారన్నాను కదా! ఈ రెండు స్టార్టర్స్ కూడా కొంచెం కొంచెంగా తిన్నాం. ఇంకా మిగిలిపోయిన స్టార్టర్ అదంతా కూడా ఇంకా పార్సెల్ చేసి ఇంకా ఇంటికైతే ఇంకా తీసుకొని వెళ్ళిపోయామనమాట. ఎందుకంటే ఈవినింగ్ టైంలో కూడా నేను నైట్ ఆహ్, ఫ్రూట్స్ అలాంటివి తింటున్నాను గానీ అంటే బిలో ఆహ్, లైక్ ఫైవ్ థర్టీ, సిక్స్ ఆ టైంకే ఇంకా నా నైట్ డిన్నర్ అదంతా కూడా కంప్లీట్ చేసేస్తున్నాను. సో, ఇంకా అందులో ఒకేసారి రెస్టారెంట్ ఫుడ్ అదంతా కూడా తినడం మూలన ఆహ్, నాకెందుకో పెద్దగా ఆ రోజు తినబుద్ధి అవ్వలేదు. ఇంకా అందు గురించని చెప్పి మెయిన్ కోర్స్ కూడా ఇంకా తిన్ తినలేదనమాట. ఇంకా తర్వాత రోజు నయనికకేంటంటే స్కూల్‌లో ప్రాజెక్ట్ వర్క్ అయితే ఇచ్చారండి. సో, చెప్పాను కదా! యాన్యువల్ స్పోర్ట్స్ డే అయితే ఉన్నదని చెప్పి. వాళ్ళదేదో సన్‌ఫ్లవర్ థీమ్ అనమాట. సో, యాన్యువల్ స్పోర్ట్స్ డే రోజు వాళ్ళకి సన్‌ఫ్లవర్‌కి లైక్ ప్రాప్స్ అవన్నీ కూడా ఇస్తూ ఉంటారు. ప్రాక్టీస్ సెషన్ గురించి అని చెప్పి మాకు ఈ క్రాఫ్ట్ అనేది ఆహ్, తయారు చేసి తీసుకురమ్మన్నారంట. వాళ్ళ డా డ్రిల్ ప్రాక్టీస్ గురించి అని చెప్పి ఆ క్రాఫ్ట్ అదంతా కూడా తయారు చేశాను. సో, ఇంక ఇది మార్నింగ్ అనమాట. తను స్కూల్‌కి వెళ్ళే ముందే అదంతా కూడా తయారు చేసిన వీడియో అదంతా కూడా తీయలేదు. ఇంకా ఆహ్, జస్ట్ తయారు చేసి చూపిద్దాము అని చెప్పేసి జస్ట్ చూపిస్తున్నాననమాట. ఇలా పట్టుకుని వాళ్ళు డ్రిల్ అదంతా కూడా చేస్తూ ఉంటారు. అలాగా సన్‌ఫ్లవర్ ఎలాగా షేక్ అవుతదో అలాగా వాళ్ళు డ్రిల్ అదంతా కూడా చేస్తూ ఉంటారు. అందరూ కూడా చేసి తీసుకొస్తారు కదా! మిస్ అయిపోతాయని చెప్పి దాని బ్యాక్ సైడే ఆహ్, నైనిక నేమ్, తన క్లాసు, సెక్షన్ అవన్నీ కూడా ఇంక రాసైతే పెట్టేసాననమాట. సో, అదనమాట. ఇప్పుడైతే జాగ్రత్తగా ఇంకా స్కూల్ బ్యాగ్‌లో అయితే పెట్టేసి, ఇంకా తనకి ఇచ్చి స్కూల్‌కైతే పంపేయాలి. సో, అదండి ఈరోజు మా హస్బెండ్ బర్త్‌డే రోజు తీసిన చిన్న వ్లాగ్ అనేది. ఇంకా ఈరోజు ఇయర్ ఎండింగ్ కాబట్టి ఈ రోజుతో అయితే ఈ వీడియో అనేది షేర్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends.